హాయ్ అండి, ఈ అరటి చెట్లలోకి అరిటాకులు కోయడానికి వచ్చాను. మీ అందరికీ కానీ అరిటాకు ఎలా కొయ్యాలా అనేది మీ అందరికీ చూపించాలనుకున్నాను కాబట్టి ఈరోజు తోటలోకి రావడం జరిగింది. చూడండి, ఇట్లా అరటి చెట్లు నీట్గా కనపడిస్తే వ్యాపారస్తులు వచ్చి కొనుక్కునేకి చాలా చాలా ఇష్టపడతారు. ఎందుకంటే కాయ ఎంత నీట్గా ఉంటే వాళ్ళు వ్యాపారస్తులు వచ్చి వాళ్ళని కూలోళ్ళని అక్కడి నుంటినే వాళ్ళు కటింగ్ చేసేవాళ్ళు వస్తారు. వాళ్ళు వచ్చేటప్పుడు నీట్గా వాళ్ళు కటింగ్ చేసుకొని నీట్గా తీసుకెళ్తారు. ఇట్లా ఆకు ఎక్కువ ఉండడం వలన పాములు కానీ తేళ్ళు కానీ ఉంటాయని వాళ్ళు బిరిగ్గిన లేట్ అవుతుంది వాళ్ళు కొయ్యడానికి కానీ ఆకులో నడవాలన్నా కానీ. ఎందుకంటే పాము కానీ తేళ్ళు కానీ ఇలాంటివి ఉంటాయని భయపడతారు. మనము అరటి తోటలో ఇలాంటి నీట్గా పెట్టుకోవడం జరిగితే మటుకు వ్యాపారస్తులు కానీ ఎక్కువకే మనకి కొనుక్కోవడం జరుగుతుంది ఈ అరటి పండులని. ఎందుకంటే వాళ్ళకి చూడడానికి బాగా నీట్గా కాయలు కనపడిస్తాయి. కొన్నిసార్లు ఆకులు అడ్డం ఉంటాయి, ఎక్కువ ఆకులు మనం కోసేయకపోతే. ఇలాంటి నీట్గా పెట్టుకుంటే మటుకు వ్యాపారస్తులు వచ్చినా కానీ వాళ్ళు చూసి మంచి రేటుకి కొనుక్కోవడం జరుగుతుంది. మనకి లాభాలు వస్తాయి రైతులకి. మనం ఎప్పుడైతే నీట్గా పెట్టుకోలేక ఇది చేస్తే మటుకు వాళ్ళు వ్యాపారస్తులు వచ్చిన వాళ్ళు కానీ కాయ బాగలేదు. ఎందుకంటే ఆకులు పడినప్పుడు బూజు పురుగులు వచ్చి బూజు పెట్టడము, ఇలాంటి జస్ట్ అంతా పడడము ఆ కాయల మీదుగా చాలా విధిగా ఉంటాయి. ఎంత నీట్గా పెట్టుకుంటే కాయ చూడడానికి బాగుంటాయి, ఎక్కువ రేటు కానీ పోతాయి. అందుకే ప్రతి ఒక్కరూ ఎవరైనా కానీ అరటి తోట పెట్టుకోవడం వాళ్ళు జరిగితే ఇలాంటి నీట్గా పెట్టుకోండి. ఇట్లా గెలకి పువ్వ కట్ చేసి ఇలాంటి దారం కట్టండి. నీట్గా అనేది కాయ ఎక్కువ చెట్టు బెండు కాకోకుండా బాగా కాయ అనేది లావు కావడం జరుగుతుంది. ఇదంతా చిన్న కాయ. ఇప్పుడు చూడండి, చిన్న కాయ ఇది. చూడండి, బూజు పురుగు అని చెప్పాను కదా, ఇలాంటి బూజు పురుగు మీకు కనపడిస్తుందా? ఇదిగో బూజ ఇక్కడ ఉంది చూడండి, బూజు పురుగ అదిగో మీకు కనపడిస్తుంది. ఇదిగో ఇలాంటి ఆకు ఎక్కువ ఉన్నప్పుడు అరటి గొలకంతా పెట్టుకోవడం జరుగుతుంది. ఇదిగో చూడండి, ఇక్కడ కానీ ఉంది.
అరటి గొలకంతా పెట్టుకోవడం జరుగుతుంది. అప్పుడు చాలా ఇబ్బంది, వ్యాపారస్తులు చూడడానికి అవి అనుకూల బాగా కనపడవు. అందుకని తక్కువ రేటుకి కాయ అంతా డ్యామేజ్ ఉందని వాళ్ళు తక్కువ రేటుకి అడగడం జరుగుతుంది. మనం అప్పుడు రైతులమి చాలా బాధపడాల్సి వస్తుంది. మనం ఎంత నీట్గా పెట్టుకుంటే అంత క్వాలిటీగా కాయ కనపడుస్తుంది, అంత మంచి రేటుకి వెళ్తుందండి రైతులకి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. బాయ్. ఇలాంటి మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. మీరందరూ నాకు సపోర్ట్ చేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే లైక్ చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. Bye friends. మీ ఎప్పుడు మీ సపోర్ట్ నాకు ఉండే ఉండాలి. మీరు బాగుంటే నేను బాగుంటానండి. బాయ్ అండి.